మీనరాశి వారికి కూడాను జన్మరాహుగ్రహ ప్రభావం తప్పించి మిగిలినవన్నీ కూడా విశేషమైనటువంటి యోగాలే. ఏలినాటి శని ఉంది, ద్వితీయ స్థానంలో ఉన్నాడు. ఇంకా రాబోయేటువంటి 2.5 సంవత్సరాలు ఉంది. ఇంకా దాదాపు 3-3.5 సంవత్సరాల వరకు ఏలినాటి శని ఉంది. ముఖ్యంగా శనీశ్వరుడు ఒక్కడే బాధ పెడతాడు అని చెప్పుకోవడం అనేది తప్పు. శనీశ్వరుడు అనుగ్రహం కలిగితే మనకి మనం ఊహించనంత గొప్ప వరాలు కురిపించేటువంటి శక్తి శనీశ్వరుడికి ఉంటుంది. ఐరన్ వ్యాపారం చేస్తుంటారు, ఇనప వ్యాపారం, అవునా?
అవును.
మరి వాళ్ళకి లాభాలు పొందుతున్నారంటే అనుగ్రహం ఎవరిది? అలానే ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఉంటుంది, మరి వాళ్ళకి లాభాలు పొందుతున్నారంటే అనుగ్రహం ఎవరిది? శనీశ్వరుడే కదా. మరి అవేం లేకుండా ఎన్ని లారీలు మన ప్రపంచం మొత్తం తిరుగుతున్నాయి, భారతదేశం మొత్తం తిరగట్లేదుగా.
లేదు.
అలానే మనం ఇనప వ్యాపారం, ఇల్లు కట్టుకోవాలంటే ఇనుము కావాలి, ఏ పని చేయాలన్నా ఇనుము కావాలి. మరి అట్లాంటి వాటికి కూడా తప్పనిసరిగా ఇనప వ్యాపారం బాగా జరుగుతుంది కదా. ఇట్లాంటి వాటికి కూడా శనీశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది. శనీశ్వరుడు బాధలను ఒక్కటే ఇవ్వడు, ఆయన అనుగ్రహంతో సకలైశ్వర్యాభివృద్ధి కూడా కలుగజేస్తాడు. అందుకనే ప్రతి 22.5 సంవత్సరాలకు ఒకసారి ఏలినాటి శని పడుతున్నా ఆయన వదిలినప్పుడు కలిగేటువంటి ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఇంకే గ్రహాలు కూడా ఇవ్వలేవు. అంత విశేషమైనటువంటి సానుకూలమైనటువంటి వాతావరణాన్ని శనీశ్వరుడు ఇస్తాడు. ఏలినాటి శని ప్రభావం ఉన్న మిగిలిన గ్రహాల ప్రభావం ఏదైతే ఉంటుందో వాళ్ళకి తప్పనిసరిగా ఆ గ్రహాల అనుకూలత కూడా కలుగుతుంది. ఇప్పుడు మీనరాశికి జన్మ రాహు ఉన్నాడు, కానీ తృతీయ స్థానంలో గురుగ్రహ దృష్టి కలుగుతుంది మీనరాశి మీద. అందులో మీనరాశి గురువుకి స్వక్షేత్రం అవుతుంది కాబట్టి సొంత ఇంటిని ఎవరు పాడు చేసుకోరు కదా.
అవునండి.
కాబట్టి గురుగ్రహ దృష్టి కలుగుతుంది కాబట్టి సకలైశ్వర్యాభివృద్ధి, సకల కార్య సిద్ధి తప్పనిసరిగా జరుగుతుంది మీనరాశి వారికి. వివాహ ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా ముఖ్యంగా వ్యాపారం చేయాలి అనుకునేటువంటి వాళ్ళకి, కొత్తగా వ్యాపారం పెట్టాలి అనుకునేటువంటి వాళ్ళకి, వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ఈ జూన్ నెలలో కొంత ధాన్యం ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో, కందిపప్పు కావచ్చు, మినపప్పు కావచ్చు, ఇవన్నీ కూడా నిల్వ చేసుకుంటూ ఉంటారు కదా.
అవును.
ఇప్పుడు నిల్వ చేసుకునేటువంటి వాళ్ళకి భవిష్యత్తులో విపరీతమైనటువంటి ధనయోగం కలగబోతోంది తప్పనిసరిగా. కాబట్టి వ్యాపారం వాళ్ళకి బాగుంటుంది. అలాగే విద్యారంగం వాళ్ళకి విద్యార్థులు కూడా తప్పనిసరిగా ఉత్తీర్ణత పొందడం, తద్వారా వాళ్ళకి కావాల్సినటువంటి ఉద్యోగాలు రావడం. సో కాలేజీలో చదువుతున్నప్పుడే చివరి దశలో ఉన్నప్పుడు ఉద్యోగాల అవకాశాలు రావడం, అవి కూడా వీళ్ళు ఊహించినంత మంచి కంపెనీ నుంచి రావడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రమోషన్స్ కోరుకునేటువంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా బాసుకి కొంచెం, అంటే వీళ్ళ ఉన్నత అధికారులకి కొంచెం సానుకూలంగా ఉంటే తప్పనిసరిగా వీళ్ళ మీద దృష్టి సారిస్తారు. వీళ్ళు పడేటువంటి కష్టానికి గుర్తింపు ఉంటుంది, ప్రమోషన్ రావడానికి మంచి అవకాశం ఉంటుంది. అలాగే వివాహ సంబంధాలు కూడా సానుకూలంగా ఉండేటువంటి సమయం. షేర్ మార్కెట్ వాళ్ళకు కూడాను కొంత నష్టం వాటిల్లినా తదుపరి వెంటనే పుంజుకునేటువంటి శక్తిని గురుగ్రహం ఇస్తుంది, మంచి సానుకూలంగా ఉంటుంది. గోల్డ్, ముఖ్యంగా బంగారం వ్యాపారం చేసేటువంటి వాడు కూడా విశేషమైనటువంటి లాభం రాబోతుంది. వీళ్ళకి ఈ మీనరాశి వాళ్ళకి రాజకీయపరమైనటువంటి వ్యక్తులకు కూడా యుద్ధ వాతావరణంతో తప్పనిసరిగా విజయం పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే షేర్ మార్కెట్ వాళ్ళకు కూడా మంచి సానుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు, వీళ్ళకు కూడా అధికమైనటువంటి ధనయోగం పట్టబోతుంది మీనరాశి వాళ్ళు. విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకునేటువంటి వాళ్ళు చిన్న ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా వాటంతట అవే ముందుకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాయి పనులన్నీ. అక్కడ వెళ్ళడం, వెళ్ళిన తర్వాత ఉద్యోగం రావడం, విద్య కావాల్సినటువంటి వీళ్ళు అంటే ఇప్పుడు లోన్లు అవి తీసుకుంటూ ఉంటారు, కొంతమందికి రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును.
అలాంటి సహాయ సహకారాలు కూడా సంపూర్ణంగా వీళ్ళకి మద్దతు తెలుపుతూ వీళ్ళు విదేశాలు వెళ్ళడానికి, అక్కడ ఉద్యోగం చేసుకోవడానికి, విద్య అంటే ఏదైనా చదువుకోవడానికి వెళ్ళినటువంటి వాళ్ళకి విద్యార్థులకు చదువు కానివ్వండి, అక్కడ ఉండేటువంటి ఆల్రెడీ ముందుగా స్థిరపడినటువంటి వాళ్ళకి ఉన్నతమైనటువంటి ఉద్యోగ స్థానం రావడం కానివ్వండి, పర్మనెంట్ ఏదైతే పిఆర్ కోసం ట్రై చేస్తుంటారు కదా, పర్మనెంట్ రెసిడెన్సీ కోసం, అట్లాంటి వాళ్ళకు కూడాను మీనరాశి వాళ్ళకి ఈ జూన్ మాసంలో విశేషమైనటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం నెలకొంటుంది.
అవును.
కుటుంబంలో కూడాను ఆనందకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. వీళ్ళకి ఉండేటువంటి అప్పులు మొత్తం తీరిపోతాయి, రావాల్సినటువంటి డబ్బులు వస్తాయి. అలాగే వీళ్ళ ఆదాయం పెరిగేటువంటి అవకాశాలు, అంటే ఇంట్లో ఏదైనా ప్రమోషన్స్ ఉన్న ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ తప్పనిసరిగా రావడం, ఆదాయం పెరగడం, వ్యాపార అభివృద్ధి జరగడం, ఇలాంటి సానుకూలమైనటువంటి వాతావరణాలు కోర్టు వ్యవహారాల్లో తప్పనిసరిగా దిగ్విజయంగా పూర్తయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా పురుషులకు స్త్రీల వల్ల, స్త్రీలకి పురుషుల వల్ల నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా కొంచెం హైట్ తక్కువగా, కలర్ తక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. బహుశా కళ్ళజోడు ఉండేటువంటి అవకాశాలు కూడా ఉండేటువంటి వ్యక్తులు తారసపడుతూ ఉంటారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వీరికి రాహుగ్రహ పరిస్థితి బాగాలేదు కాబట్టి మినుములు ఉంటాయి కదా, బ్రాహ్మణుడికి దానం చేస్తాం. దానం చేసినప్పుడు 100 రూపాయలు 200 దక్షిణ ఇస్తాం. ఆ దక్షిణ తీసుకొని మినుములు అక్కడ పడేసిపోతుంటారు. అలా కాకుండా మినప గుండ్లు తెల్లడివి కానివ్వండి, లేదంటే ఛాయ మినపప్పు కానివ్వండి, ఏవైనా సరే అలాంటివి తీసుకుని వెళ్ళి ప్రతి శనివారం కూడాను బ్రాహ్మడికి ఒక కేజీ బావు తీసుకుని వెళ్ళి ఒక బూడిద రంగు వస్త్రం యాష్ కలర్ క్లాత్లో కట్టేసి మూట కట్టేసి దాంట్లో పీచు తీయకుండా ఉండేటువంటి కొబ్బరికాయ కూడా పెట్టి మూట కట్టేసి ఆ గురువుగారికి ఇచ్చేసి దక్షిణ తాంబూలాలు ఇచ్చేసి రాహుగ్రహ బాధ నివృత్తి అర్థం చెప్పి సంకల్పం చెప్పుకొని పంతులు గారికి దానం ఇచ్చేసి కాళ్ళు కడుక్కొని దుర్గాదేవి కానీ, చండీ కానీ, మహంకాళి అమ్మవారు కానీ, ప్రత్యంగిరా పరమేశ్వరి అమ్మవారి దర్శనం కానీ చేసుకుంటే సకల కార్యాలు సంపూర్ణంగా దిగ్విజయంగా పూర్తి అవుతాయి అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.